ఆంధ్రప్రదేశ్లో కీలకమైన ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఫుల్ బిజీగా ఉన్నారు, దూకుడుగా ఉన్నారు. అటు ప్రతిపక్ష నాయకుడు Chandrababu నాయుడు గారు కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన రోజు కూడా 2-3 సభలను చుట్టేస్తూ ఉన్నారు. అండ్ ఉగాది పండుగ కోసం కాసింత బ్రేక్ తీసుకున్నారు. అండ్ Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan ఇంకా ఆయన ఆరోగ్యం బాగోలేక ఏదో వస్తే మమ్మ పోతే మమ్మ అని అప్పుడొకటి ఇప్పుడొకటి పెట్టుకొని అయితే ఒక సభ అయితే ఇప్పటివరకు పెట్టుకుంటూ పోతున్నారు, అప్పుడొకటి ఇప్పుడొకటి అని. నెక్స్ట్ రాబోయే నెల రోజులు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో చూడాలి. ఈ క్రమంలో జనాల దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడతారా, Chandrababu నాయుడు గారి వైపు నిలబడతారా? జగన్ పాలన నచ్చిందా, Chandrababu పాలన 14 నుంచి 19 వరకు నచ్చిందా? జగన్ చేసే ప్రచారం నచ్చుతుందా, Chandrababu చేసే ప్రచారం నచ్చుతుందా అనే ప్రశ్నలను జనాల ముందు ఉంచినప్పుడు జనాలు రాజకీయ పార్టీ నాయకుల కంటే, నాకంటే, మీకంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు సూటిగా ఒక ఛాలెంజ్ అనాలా, లేకుంటే ఒక డిమాండ్ అనాలా, పేరు ఏమైనా పెట్టుకోండి. జనం they are ఆస్కింగ్. జనం ఏమడుగుతున్నారు? ఏం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మేనిఫెస్టో ప్రతి సభలోనూ పట్టుకెళ్తున్నారు. వాళ్ళ మేనిఫెస్టో చూపించి ప్రతిదీ కూడా అమలు చేశామంటున్నారు. Chandrababu నాయుడు 14 నుంచి 19 వరకు Chandrababu, Pawan Kalyan బీజేపీ ఇచ్చిన మేనిఫెస్టో తీసుకెళ్తున్నారు, చదువుతున్నారు, ఇట్లా ఇట్లాగాని చేయనిపిస్తున్నారుగా, చదువుతున్నారు. సో Chandrababu ఏమీ చేయలేదని చెబుతున్నారు, మాట తప్పాడు అని చెబుతున్నారు, జగన్ నేను అన్నీ చేశా అని చెబుతున్నారు, నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి చెబుతున్నారు జగన్. అంతేనా? మరి జనాలకు నచ్చి ఓటేస్తారో లేదో వాళ్ళ ఇష్టం. అదే పని Chandrababu ను కూడా చేయమనండి. Chandrababu ఏం చేయాలి? ప్రతి సభలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 19లో ఇచ్చిన మేనిఫెస్టో తీసుకెళ్ళాలి. ఆ నవరత్నాల పేరుతో ఏవైతే హామీలు ఇచ్చారో చదవమానండి. అదిగో జగన్ ఈ పని చేయలేదు, ఈ పని చేయలేదు, ఈ పని చేయలేదని. 14 నుంచి 19 వరకు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ఉంది కదా, Chandrababu గారిని అది తీసుకెళ్ళమనండి. అదిగో ఇది మా మేనిఫెస్టో, అదిగో మేము ఇది పూర్తి చేసాం, ఇది పూర్తి చేసాం, అదిగో 70% పూర్తి చేసాం, 90% పూర్తి చేసామని మేనిఫెస్టో పెట్టుకొని చదువుతూ Chandrababu గారిని కూడా చెప్పమనండి. 650 హామీలు ఇచ్చారు 14 ఎన్నికల్లో, మరి 650లో ఎన్ని పర్సెంట్ పూర్తి చేశారో చెప్పమనండి. దాన్ని ఫెయిర్ క్యాంపెయినింగ్ అంటారు, అది ఒక ఫెయిర్ ప్రచారం అంటారు. జగన్ అదే పని చేస్తున్నాడు. Chandrababu నాయుడు గారు ఫెయిర్ పాలిటిక్స్ చేయాలనుకుంటే Chandrababu గారిని కూడా అదే పని చేయమనండి.
14 నుంచి 19 వరకు నా పాలన నచ్చితేనే ఓటేయమని చెప్పండి. జగన్ అదే అంటుండగా 58 నెలల కాలంలో నా పాలన నచ్చితే ఓటేయండి అంటున్నారు. Chandrababu ను అదే అని చెప్పమనండి. అదిగో నేను మేనిఫెస్టో ఇచ్చా, మాట మీద ఉంటాను, నమ్మకం ఉంటే ఓటేయండి అని చెప్పి Chandrababu ను అడగమనండి. జగన్ అదే పని చేస్తూ ఉన్నాడుగా. సో జనం అంటే పీపుల్ are very clear కదా, వాళ్ళు చాలా చాలా మంచి అవగాహనతో ఉన్నారు, చాలా క్లియర్గా ఉన్నారు. మరి Chandrababu నాయుడు గారైనా, తెలుగుదేశం పార్టీ మీడియా అయినా, Pawan Kalyan అయినా, బీజేపీ అయినా, ఎందుకంటే వీళ్ళు ముగ్గురే కదా 14 మేనిఫెస్టో ఇచ్చింది, వీళ్ళు ఎవరైనా బహిరంగ సభా వేదిక మీద నుండి జగన్ మేనిఫెస్టో పట్టుకొని ఏమేం మాట తప్పాడో, మేనిఫెస్టోలో ఏమేమి ఇవ్వలేదో జనాలకు వివరించుకుంటూ 14లో వీళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చినవి ఏమేం చేశారో జనాలకు వివరిస్తారని, జగన్ పాలన నచ్చకుంటే మాకు ఓటేయండి, 14 నుంచి 19 వరకు మా పాలన నచ్చితేనే మాకు ఓటేయండి అని చెప్పి వీళ్ళు జనాలను ఓట్లు అడుగుతారు అని చెప్పి మనం కూడా ఆశిద్దాం ఇక నుండి.